అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కార్పొరేషన్స్ ద్వారా ఎవరైతే స్వయం ఉపాధితో బతుకు సాగిస్తూ ఉన్నారో వాళ్ళకి సబ్సిడీ లోన్స్ అయితే ఇవ్వనుంది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఏ ఏ కార్పొరేషన్స్ వాళ్ళు ఎవరెవరికి ఎంత సబ్సిడీ ఇస్తున్నారు, ఎంత లోన్స్ ఇస్తున్నారు, ఆ లోన్స్లో ఎంత సబ్సిడీ ఇస్తున్నారు, బ్యాంక్ ఎంత ఇస్తుంది, మీరెంత పే చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఎవరెవరు దీనికి అప్లై చేయవచ్చు, ఇటువంటివన్నీ కూడా పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ ఎండ్ అయ్యేంత వరకు చూడండి. దీనిపైన ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ రోజు నుంచి అంటే 31/2025 నుంచి కూడా ఇవి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. కాబట్టి మరొకసారి మరి డీటెయిల్గా అయితే చెప్పబోతూ ఉన్నాను. సో వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే చూడండి. ఇప్పుడు ఏ ఏ కార్పొరేషన్స్ లోన్లు ఇస్తున్నాయి అంటే బీసీ, ఈబీసీ, బ్రాహ్మణ, కమ్మ, క్షత్రియ, రెడ్డి, వైశ్య, మరి ఇతర మొత్తం ఈ 7 కార్పొరేషన్లు. ఈబీసీ కింద మీ రిమైనింగ్ అన్నీ కూడా వస్తాయి. దాంతోపాటు కాపు కార్పొరేషన్ వాళ్ళు, కాపు కార్పొరేషన్లో ఎవరెవరు వస్తారంటే బలిజ, తెలగ, ఒంటరి వీళ్ళందరూ కూడా ఈ కాపు కార్పొరేషన్ కిందకు వస్తారు. సో ఈ మొత్తము ఈ 8 కార్పొరేషన్లో కూడా ఇప్పుడు ఎవరైతే స్వయం ఉపాధి పైన జీవనోపాధి సాగిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ లోన్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ లోన్లు ఏ విధంగా ఉంటాయి, ఒక్కొక్క ఇది వచ్చి స్లాబ్ 1, స్లాబ్ 2, స్లాబ్ 3 అంట 3 రకాల లోన్స్ అయితే ఇవ్వనున్నారు. సో స్లాబ్ 1లో వచ్చి 2 లక్షల వరకు ఇస్తారు, స్లాబ్ 2లో 3 లక్షల వరకు ఇస్తారు, స్లాబ్ 3లో 5 లక్షల వరకు ఇస్తారు. సో ఇదండి ఈ దీంట్లో ఇప్పుడు సపోజ్ స్లాబ్ 1 తీసుకుంటాం. స్లాబ్ 1లో గవర్నమెంట్ 2 లక్షల రూపాయల దాకా ఇస్తుంది. ఈ 2 లక్షల్లో గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తుందంటే 75,000 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. లోన్ ద్వారా మీకు ఎంత వస్తుంది అంటే 1,25,000 రూపాయలు బ్యాంక్ లోన్ అయితే ఇస్తుంది. తర్వాత ఒకవేళ మీరు కానీ 3 లక్షల రూపాయలకు కానీ అప్లై చేస్తే దీంట్లో 1,25,000 రూపాయలు సబ్సిడీ పోతుంది, 1,75,000 రూపాయలు మీకు లోన్ అయితే బ్యాంక్ లోన్ ఇస్తుంది. అదేవిధంగా స్లాబ్ 3లో 5 లక్షల వరకు లోను పెట్టుకోవచ్చును. అంటే ఈ లోన్స్ అనేది మీరు చేస్తున్న వ్యాపారాన్ని బేస్ చేసుకుని అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. 5 లక్షల రూపాయలు కానీ మీరు అప్లై చేసినట్లయితే లోన్కి 5 లక్షల్లో మీరు 2 లక్షల రూపాయలు మీకు సబ్సిడీ వస్తుంది. 3 లక్షల రూపాయలు బ్యాంకు లోన్ ద్వారా అయితే తీసుకోవచ్చు. ఇదంతా కూడా ఎవరికంటే బీసీ, ఈబీసీ, బ్రాహ్మణ, కమ్మ, క్షత్రియ, రెడ్డి, వైశ్య కార్పొరేషన్లు, ఈ 7 కార్పొరేషన్ల వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి కాపు కార్పొరేషన్ వాళ్ళకి, ఎవరైతే బలిజ, తెలగ, ఒంటరి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా ఈ లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే స్లాబ్ 1 కింద 2 లక్షలు, ఆ 2 లక్షల్లో 1 లక్ష రూపాయలు వీళ్ళకి సబ్సిడీ పోగా 50% సబ్సిడీ పోతుంది. తిరిగి 1 లక్ష రూపాయలు బ్యాంకర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత 3 లక్షల రూపాయలు, ఈ 3 లక్షల రూపాయల్లోనూ 1.5 లక్ష సబ్సిడీ పోతుంది, 1.5 లక్ష బ్యాంకులో రుణం తీసుకోవచ్చు. తర్వాత స్లాబ్ 3లో 5 లక్షల రూపాయలు గాను మీరు 2.5 లక్ష సబ్సిడీ పోతుంది, 2.5 లక్ష బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. దీంతోపాటు జనరిక్ మందుల షాపులు పెట్టుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, సబ్సిడీ లోన్స్. అందులో ఏంటంటే ఇది స్లాబ్ 4 కిందకు వస్తుంది. ఇది దాదాపు బీసీ కార్పొరేషన్ వాళ్ళకైతే 8 లక్షల రూపాయల వరకు ఇస్తారు. అదే కాపు కార్పొరేషన్ వాళ్ళకైతే 25 లక్షల రూపాయల వరకు అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు వీళ్ళకి ఎవరికైతే బీసీ కార్పొరేషన్లో జనరిక్ మందుల షాప్ పెట్టుకోవడానికి వీళ్ళు 8 లక్షల రూపాయలు కానీ తీసుకున్నట్లయితే దీంట్లో 4 లక్షలు గవర్నమెంట్ సబ్సిడీ, 4 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ అయితే ఇస్తారు. అదే కాపు వాళ్ళకైతే ఈ ఎంఎస్ఎంఈ కింద 25 లక్షల రూపాయల వరకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో 25 లక్షల రూపాయల్లో 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఉంటుంది, బ్యాంక్ లోను 10 లక్షలు ఉంటుంది. తిరిగి ఒక 5 లక్షల రూపాయల వరకు ఎవరైతే బెనిఫిషియరీ ఉంటారో వాళ్ళే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి, ఇంత ఇదైతే ఇస్తారనమాట అమౌంట్. ఈ స్లాబ్స్ అయితే ఇప్పుడు తెలుసుకున్నాము. ఇప్పుడు మనము అప్లై చేయాలి అంటే మనకు మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ మొదట ఉండాలి అన్నది చూద్దాం. మనము ఈ స్కీమ్కి అప్లై చేయాలి అంటే ఏపీఓబిఎంఎంఎస్ పోర్టల్లో అయితే మనము అప్లై చేయవలసి ఉంటుంది. ఇది ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. సో మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ అయితే పెడతాను, దాని ద్వారా అయితే అప్లై చేయండి. తర్వాత దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్, అప్లై చేసేటప్పుడే మీ చేతిలో ఉండవలసిన documents: caste certificate, date of birth certificate, ration card. Ration card ఖచ్చితంగా ఉండాలండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అప్లై అయితే చేయగలుగుతారు. దీని తర్వాత Aadhaar card, passport size photo, bank passbook, సెల్ ఫోన్ నెంబర్ వ్యాలిడ్ అంటే వాడుకలో ఉండే సెల్ ఫోన్ నెంబర్ అయితే పెట్టవలసి అయితే ఉంటుందండి. మీరు ఒకవేళ ఓన్గా కానీ చేసుకోలేకపోతే మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. మీరు డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా మీకు అప్లై అయితే చేసి పెడతారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి. వాళ్ళని అప్లై చేయమని అయితే చెప్పారు. ఓన్గా చేసుకోలేని వాళ్ళు సచివాలయాల్లోని డిజిటల్ అసిస్టెంట్ దగ్గర కూడా చేసుకోవచ్చు. ఈ డాక్యుమెంట్స్ అంతా తీసుకెళ్తే వాళ్ళే చేస్తారు మీకు. ఈ స్కీమ్కి ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఉంటుందండి. బీసీ కార్పొరేషను, రెడ్డి కార్పొరేషను, బ్రాహ్మణులు, క్షత్రియులు, కమ్మ, వైశ్య, ఈబీసీ అంటే ఎస్సీ, ఎస్టీ, రెడ్డి, బ్రాహ్మణ, క్షత్రియ, కమ్మ, వైశ్య, కాపు, మైనార్టీ వీళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈబీసీ కిందకు వస్తారు. వీళ్ళందరికీ ఏజ్ ఎలిజిబిలిటీ 21 నుంచి 60 ఇయర్స్ మధ్యలో అయితే ఉండాలి. అదే కాపు కార్పొరేషన్ వాళ్ళకు మాత్రము 50 సంవత్సరాల లోపలే ఉండాలన్నమాట. కాపు కింద ఎవరు వస్తారు? బలిజ, తెలగ, ఒంటరి వీళ్ళందరూ కూడా 50 ఏళ్ల లోపలే ఉండాలి. దీనికి ఎవరెవరు అప్లై చేయొచ్చు అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పైన అంటే స్వయం ఉపాధి పైన డిపెండ్ అయి ఉన్న వాళ్ళు, వీళ్ళు రైతులు కానీ, లేదా ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, లేదా పెద్ద పెద్ద ఇండస్ట్రీసు లేదా చిన్న ఇండస్ట్రీసు అంటే వాళ్ళకి వాళ్ళే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుంటారు కదా, చిన్న యూనిట్స్, ఇటువంటి వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేసేవాళ్ళు, సర్వీస్ చేసేవాళ్ళు అందరూ కూడా దీనికైతే అప్లై చేయొచ్చు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, జాబ్ చేసేవాళ్ళు చేయకూడదు. జాబ్ చేయకుండా రిమైనింగ్ ఎవరైతే స్వయం వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళ నిలబడి అంటే టైలరింగ్ ఇటువంటివి ఉంటాయి కదా, సో ఎవరు వాళ్ళ స్వయం ఉపాధి పైన ఎవరైతే డిపెండ్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. తర్వాత రిమైనింగ్ వాళ్ళందరూ కూడా అంటే అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జెనరిక్ ఫార్మసీస్కి అయితే అప్లై చేయొచ్చు. ఆ అన్ఎంప్లాయిడ్ యూత్లో ఖచ్చితంగా ఎవరైతే ఈ జెనరిక్ మందుల షాపుకి అప్లై చేస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా D pharmacy, B pharmacy, M pharmacy అయితే చదివి ఉండాలి. ఆ సర్టిఫికేట్ కూడా వాళ్ళ చేతిలో ఉండాలి. సో ఈ స్కీమ్కి లాస్ట్ డేట్ అండి ఈ రోజు నుంచి 7వ తేదీ వరకు, 7 ఫిబ్రవరి వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ వెరిఫికేషను ఇవంతా అవ్వడానికి మీకు దాదాపు మార్చ్ 20 వరకు పడుతుందన్నమాట. సో మీరు మెయిన్ అప్లై చేయాల్సింది వచ్చి ఈ 30వ తేదీ జనవరి నుంచి 7 ఫిబ్రవరి లోపల మీరు అప్లై అయితే చేసేయాలండి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకు అందరికీ కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరు ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా కానీ మా ఛానల్ చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thank you very much.